Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో వరలక్ష్మీ వ్రతం వచ్చేస్తుంది కదండి, మనం అన్ని రకరకాల అరేంజ్మెంట్స్ చేసుకుంటూ ఉంటాము. అమ్మవారిని ఎలా డెకరేట్ చేయాలి, తాంబూలం ఎలా ఇద్దాము, return gifts ఏం ప్లాన్ చేద్దాము, మనం ఏం చీరలు తీసుకుందాం, ఏం బంగారం కొనుక్కుందాం, డెకరేషన్ ఎలా చేసుకుందాం, ఇలా what not, ప్రసాదాలు ఏం చేసుకుందాం, ఇవన్నీ కూడా మనం అంతా ఆలోచిస్తూనే ఉంటాం కదండి. నేను బేసిక్గా ప్రాసెస్ అంతా కూడా బాగా ఎంజాయ్ చేస్తాను అనమాట. స్టార్టింగ్ ఫ్రమ్ షాపింగ్ దగ్గర నుంచే కానివ్వండి, each and every arrangement, each and every ప్లానింగ్ని దానికి చేసుకోబోయే ముందు ప్లానింగ్ దగ్గర నుంచి చాలా ఎంజాయ్ చేస్తాను అనమాట. సో ఇవాళ వీడియోలో ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి తాంబూలం అండ్ return gifts ఇవి ఎలా ప్లాన్ చేశాను ఈ ఇయర్ అన్నది షేర్ చేస్తాను. ఎవ్రీ ఇయర్ షేర్ చేస్తుంటా కదా. అలాగే చీరలు, అమ్మవారికి శారీ డ్రేపింగ్ ఏదనుకున్నా, నేను ఏదనుకున్నా, ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. So let's get started. So first of all I start with the saris అండి. ఈ శారీ అయితే రీసెంట్గానే మీతో షేర్ చేశాను కదా, అమెజాన్లో తీసుకున్నాను అనమాట ఈ శారీ. అమ్మవారి శారీ డ్రేపింగ్ కోసం ఏంటంటే సాఫ్ట్గా ఉండాలి అండ్ కలర్స్ మంచిగా ఉండాలి నేను అనుకుంటూ ఉంటాను. తర్వాత ఆ చీర ఎవరికైనా పెడతానికి అలా కూడా యూజ్ చేస్తాను అనమాట. సో ఈ గ్రీన్ అండ్ ఇది ఒక గ్రీనిష్ ఎల్లో, మెహందీ గ్రీన్ అంటాం చూడండి, ఆ మెహందీ ఎల్లో టైప్లో ఇది శారీ అనమాట. నేను సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఏంటంటే పైన కింద కూడా ఇలా సేమ్ బార్డర్ వచ్చే శారీస్ సెలెక్ట్ చేసుకుంటాను అమ్మవారి శారీ డ్రేపింగ్ ఎస్పెషల్లీ. సో ఈ శారీ ఒకటి సెలెక్ట్ చేశాను. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, బట్ నాకు ఈ కలర్ అయితే కొంచెం మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ కదా అనిపించింది. శారీ కూడా చాలా సాఫ్ట్ ఉందన్నమాట ఇది. సో సాఫ్ట్ గా ఉంటే శారీ డ్రేపింగ్ ఈజీ అవుద్ది, లేకపోతే ఆ ప్లీట్స్ అవన్నీ పెడుతూ ఉంటాం కదా, అది కొంచెం కష్టమయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇది ఒక శారీ, ఇది 700 చేంజ్ అలా పడిందండి, అమెజాన్లో తీసుకున్నాను. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, బట్ నేనైతే ఇదే తీసుకున్నా. Coming to the next sari which is this one. ఇది ఒక బ్లూ కలర్ శారీ. మీరు చూసినట్లయితే శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగా జరీ చెక్స్ వచ్చింది అన్నమాట. ఇదంతా జరీ లైన్స్ చెక్స్ చెక్స్ లాగా, అండ్ పైన కింద కూడా ఇలాగా సేమ్ బార్డర్. ఇది కూడా అంతే సాఫ్ట్ గా ఉంది మెటీరియల్ అండ్ కలర్ బాగా నచ్చింది అనమాట. జనరల్ గా మనం ఎక్కువ కాంట్రాస్ట్ బార్డర్లు అలాగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా, why not same colour అన్నట్టుగా రెండు కలర్స్ కాకుండా ఒకటే కలర్ డ్రేప్ చేయాలి అనుకుంటే కనుక I can do with this అని నేను ఈ శారీ తీసుకున్నాను. ఇది కూడా సాఫ్ట్ గా ఉంది, చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట. ఎలా పెడితే ప్లీట్స్ అలాగే ఉండేలా అనిపించింది. అండ్ కలర్ కూడా నాకు బాగా నచ్చింది. రెగ్యులర్ కలర్స్ అంటే రెగ్యులర్ గా మనము గ్రీన్, ఎల్లో, రెడ్ ఇట్లాంటి రెగ్యులర్ కలర్స్ యూజ్ చేస్తుంటాం కదా, అలా కాకుండా ఇది టీల్ కలర్ అన్నమాట. టీల్ కలర్ అని ఈ మధ్య కొత్తగా తెలుసుకున్నాను. టీల్ అనేది ఒక కలర్ ఉందని కూడా నాకు చాలా వరకు తెలీదు. ఫ్యూ ఇయర్స్ బ్యాకే టీల్ అనేది ఒక కలర్ ఉందని తెలుసుకున్నా. So this comes under the teal colour అన్నమాట. సమ్ పీకాక్ బ్లూ అని కూడా అనొచ్చు. సో ఇది ఒక శారీ, ఇది ఇక్కడే లోకల్ షాప్ లో తీసుకున్నాను.
అలా ఈ రెండు శారీస్లో శారీ డ్రేపింగ్కి అమ్మవారికి ఆ రోజుకి ఏది ఈజీగా అనిపించి ఏది కట్టగలుగుతానో తెలియదు, రెండైతే ఆప్షన్స్ పెట్టుకున్నాను. And coming to my sari, ఇది మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఐడియా ఉండే ఉంటుంది. ఒక గోల్డెన్ శారీ అనమాట. గోల్డ్ అండ్ పింక్ బార్డర్ వచ్చింది. జస్ట్ అంతా క్రాస్ లైన్స్ లాగా వస్తుంది అంతే. దీని మీద డిజైన్ ఏమీ ఉండదు. పింక్ బార్డర్, మొత్తం శారీ అంతా కూడా గోల్డెన్ శారీ అనమాట. ఇంతవరకు నాకు గోల్డెన్ శారీ లేదు, సో అందుకని గోల్డెన్ శారీ అని ఇది తీసుకున్నాను. ఇది పాలకొల్లులో బట్టల సంత అని చెప్పి వెళ్ళామని మీకు వీడియో కూడా షేర్ చేశాను కదండి, అక్కడ తీసుకున్న శారీ. ఈ శారీ కాస్ట్ అయితే 800 రూపీస్. కొంచెం మరీ పట్టుదానంత సాఫ్ట్గా అయితే ఉండదు ఆబ్వియస్లీ. సో దీన్ని ఒకవేళ కట్టుకోవాలి అనుకుంటే ఇట్లాంటివి ముందు ప్రీ ప్లీటింగ్ చేసుకుంటే బెటర్ అనమాట. నాకు ఈ గోల్డెన్ శారీ ఎందుకునో బాగా అనిపించింది, సో ఇది కట్టుకుందాము అని అనుకున్నాను. దీనికి యాక్చువల్లీ కలర్ బ్లౌజ్ అయితే ఇది బ్లౌజ్ అయితే దీనికి ఇలాగా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు మొత్తము. బట్ నాకు ఎందుకు ఆ బ్లౌజ్ కుట్టించుకోవాలని అనిపించలేదు, సో ఇంకా దాన్ని అలాగే ఉంచేసా. నా దగ్గరే పింక్ బ్లౌజ్ ఉంది, which is this one. ఇది నేనే వర్క్ చేసిన బ్లౌజ్ అనమాట. ఇది ఎలా వర్క్ చేశానో అన్నది కూడా మీకు షేర్ చేశాను కదండి. ఏం లేదు, చాలా ఈజీగా చేయొచ్చు ఇది. మొత్తం హ్యాండ్స్ అంతా ఫుల్ ఇలాగా హెవీ వర్క్ వచ్చినట్లుగా ఉంటుంది అనమాట. మొత్తం ఇలాగా ఆర్చులు ఆర్చులుగా చాలా ఈజీ. కుట్టేసిన బ్లౌజ్ పైనే మనము చేసుకోవచ్చు. ఈ వీడియో కూడా షేర్ చేశాను. వెనక నెక్ ఇలా, ఫ్రంట్ హ్యాండ్స్ మాత్రం హ్యాండ్సే హెవీగా వస్తుంది అనమాట. సో ఈ శారీకి పింక్ బార్డర్ ఇదే వచ్చింది కాబట్టి దీనికి పర్ఫెక్ట్ మ్యాచ్ అనిపించింది. ఈ వర్క్ అంతా కూడా గోల్డ్ కలర్ వర్కే కాబట్టి ఇది మంచిగా సెట్ అయిపోయింది దీనికి అనిపించింది. సో అందుకని ఇంకా బ్లౌజ్ కుట్టించాల్సిన పని కూడా పడలేదు. ఆహమ్మయ్యా అని అనుకున్నాను. ఎందుకంటే బ్లౌజ్ కుట్టించాలంటే ఏం కుట్టిద్దాము, ఎలా కుట్టిద్దాము, ఒకవేళ ప్లేన్ కుట్టిస్తే దానికి ఏమైనా వర్క్ చేద్దామా, ఇలాంటివన్నీ ఆలోచిస్తుంటా. ఆల్రెడీ రెడీగా బ్లౌజ్ ఉంది కాబట్టి ఈ సంవత్సరం అయితే కొత్తగా బ్లౌజ్ వర్క్ ఏమీ చేయలేదు, అంటే వరలక్ష్మి వ్రతానికి. ఇంతకు ముందు చాలాసార్లు చేసా, మీకు షేర్ కూడా చేశాను కదా. సో ఈ శారీ ఒకటి అండ్ అలాగే ఈ శారీ ఒకటి. ఇది ఒక మంచి ట్రెడిషనల్ శారీ అని చెప్పచ్చు. ఇది ఎలా అంటే ఒక డార్క్ కలర్ చూస్తున్నారు కదా మీరు, ఇది కలర్, దానికి సేమ్ ఇలా చిన్న జరీ బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా బుటీస్ వచ్చినాయి అనమాట జరీలోనే. ఈ శారీ ఎక్కడంటే అమ్మ నేను చెల్లి అందరం కలిసి రాజమండ్రి వెళ్ళాము. శతమానంలో అక్కడ సేల్ నడుస్తుంది అని అంటే వెళ్ళాం అనమాట. అప్పుడు అక్కడ తీసుకున్న శారీ. బేసిక్గా ఈ కలర్ అండ్ దానికి వచ్చిన ఈ కాంబినేషన్ నాకు బాగా నచ్చింది, సింపుల్ గా బాగుంది అని అనిపించింది. ఈ శారీ కాస్ట్ అయితే 1050 రూపీస్ పడిందండి. అప్పుడు సేల్లో 1050 రూపీస్ పడింది. నాకు బాగా గుర్తుంది. నాకు కావాలని తీసుకున్నా. అంటే ఇదేమి ఏదో డిజైనర్ శారీ లేకపోతే కొత్తగా వచ్చింది అలా ఏమీ కాదు. మరి ఎందుకునో తెలియదు ఈ కలర్ నాకు భలే బాగా నచ్చి ఆ ప్యాటర్న్ ఒకలాంటి ట్రెడిషనల్ లుక్ ఉన్నట్టు అనిపించింది అనమాట. అమ్మమ్మ శారీ ఉంటుంది చూడండి, ఆ టైప్ లో అనిపించింది నాకు. అదే కావాలి అని చెప్పి ఈ శారీ తీసుకున్నాను. దీనిపైకి బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించాను. రీసెంట్ గా నేను వెనక కాలర్ నెక్ వచ్చి ఫ్రంట్ పాట్ నెక్ వచ్చిన బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేయించాను, ఒక పీచ్ కలర్ది. బుక్ లాంచ్ ఈవెంట్ కూడా కట్టుకున్నాను నేను అది పన్నాలో. సో ఆ ప్యాటర్న్ డిఫరెంట్ గా అనిపించింది అనమాట. సో దీనికి నార్మల్ బ్లౌజ్ లా కాకుండా సేమ్ అలాగే, అంటే ఇది కొంచెం ఓల్డ్ ట్రెడిషనల్ శారీ కాబట్టి, I mean ఆ లుక్ లో ఉంది కాబట్టి దానికి కొంచెం స్టైల్ టచ్ ఇచ్చినట్టు ఉంటుందని వెనక ఇలాగా కాలర్ నెక్ పెట్టించాను. ఫ్రంట్ ఇలా just round neck deep with 3/4 hands. Simple బ్లౌజే, కాకపోతే మొత్తం హై నెక్ కాకుండా వెనక హై నెక్ విత్ డ్రాప్, ఇలాగా డ్రాప్ ఓపెనింగ్ లాగా వచ్చింది, హోల్ లాగా. ఫ్రంట్ మాత్రం ఇలా రౌండ్ నెక్ లాగా వస్తుంది అన్నమాట, ఇలా రౌండ్ ఇలా. సో ఇలా స్టిచ్ చేయించాను అనమాట బ్లౌజ్ ని. So this is another sari. So mostly ఆ శారీ 800, ఈ శారీ 1050. సో అదే అనమాట ఈసారి తీసుకున్న శారీస్ అయితే. అండ్ గోల్డ్ కూడా ఎవ్రీ ఇయర్ తీసుకుంటూ ఉంటా వరలక్ష్మి వ్రతానికి. ఏం గోల్డ్ తీసుకున్నా, నెక్లెస్ తీసుకున్నాను, జిలేబీ నెక్లెస్ అని కూడా షేర్ చేశాను కదండి. ఇన్ కేస్ మీరు మిస్ అయి ఉంటే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి. జిలేబీ కూడా మనకి ట్రెడిషనల్ ఆర్నమెంట్ అనమాట. అది కూడా చాలా లైట్ వెయిట్ లో ఉంది, అందుకనే తీసుకున్నాను. ఎంత ప్రైస్ పడింది, ఏంటి, ఎంత వెయిట్, అది ఎలా ఉంది, ఎవ్రీథింగ్ అంతా కూడా ఆ వీడియోలో షేర్ చేశాను కాబట్టి మీరు ఒకవేళ చెక్ చేయాలనుకుంటే ఆ వీడియో ఒకసారి చెక్ చేసేయండి, రీసెంట్ గానే షేర్ చేశాను. సో ఇక్కడికైతే బట్టలు నగలు డీటెయిల్స్ అయిపోయింది కదా. Next coming for return gift. తాంబూలం ఇస్తాం. తాంబూలంలో పండు, తమలపాకు, వక్క, పసుపు, కుంకుమ, గాజులు ఇస్తే చాలు. అవి కాకుండా మనం మనకు మనసుకు నచ్చినట్లుగా మనకి ఇవ్వాలనిపిస్తే రకరకాలు ఇస్తూ ఉంటాం కదా. సో అలాగా ప్రతిసారి ఏదో ఒకటి ఇస్తూ ఉంటాను. అలాగే ఈసారి ఇవి తీసుకున్నాను. ఇది చూస్తున్నారు కదా, గోల్డెన్ బాస్కెట్ లాగా వచ్చింది. ఇదంతా ఇలా వీవింగ్ లాగా వచ్చింది అనమాట. ఇలా కొంచెం మెటలే మొత్తం అంతా, ఇదంతా మెటలే. ఇట్లా ఇట్లా అల్లినట్టుగా వచ్చి దానికి ఇలా హ్యాండిల్ వచ్చింది. ఈ హ్యాండిల్ కూడా ఇలాగా పైకి కిందకి అడ్జస్టబుల్, ఇట్లా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇలా వచ్చింది అనమాట. సో భలే క్యూట్ గా ఉంది అని అనిపించింది. ఇన్ కేస్ మనం పూజా మందిరంలో ఏమన్నా ఫ్లవర్స్ అవి పెట్టి పెట్టుకోవాలనుకున్నా దేవుడికి పటాన్ని పెట్టుకోవడానికి ఇలా పెట్టుకొని పెట్టుకోవచ్చు, లేకపోతే పళ్ళు ఏమన్నా పెట్టుకోవచ్చు. ఇలాగా జస్ట్ ఇట్లా షోకేజ్ లాగా కూడా పెట్టుకోవచ్చు అని అనిపించింది. ఇవి తీసుకున్నా. ఇవి బేగం బజార్ లో తీసుకున్నా అండి. ఆ వీడియో కూడా షేర్ చేశాను, బేగం బజార్ వెళ్ళి షాపింగ్ చేసినవి. లిటరల్లీ చాలా చాలా తిరిగి చాలా ఆలోచించి ఏమేమి ఉన్నాయి ఏంటి, బేసిక్ గా మనం బడ్జెట్ అనుకుంటాం, దానికి తగ్గట్టుగానే పెడతాం కదా. సో వాటిల్లో ఉన్న ఆప్షన్స్ లో వెతికి తీసుకున్నా అనమాట. సో ఇవన్నీ అవే. మొత్తం ఎంతమంది మనం పిలవాలనుకుంటున్నామో అందరికీ కలిపి ఇలా మొత్తం బుట్టలు ఇదిగోండి, ఇవన్నీ తాంబూలం పెట్టడానికి అనమాట. సో దీంట్లో ఏంటంటే ఒక బ్లౌజ్ పీస్, ఒక పండు, పసుపు, కుంకుమ, తమలపాకు, బ్యాంగిల్స్ అన్ని ఇందులో సరిపోతాయి. ఇంకా సెపరేట్గా ఏం ప్యాక్ చేయక్కర్లేదు అని అనిపించింది. జస్ట్ అన్ని ఇందులో వేసేసి ఇలా వచ్చిన వాళ్ళందరికీ ఒక్కొక్కటి ఇలా ఇచ్చేయచ్చు. హ్యాండీగా కూడా ఉంటుంది, ఏవి పడిపోకుండా అన్ని ఇందులోనే ఉంటాయి అనిపించింది. బాస్కెట్ మరీ పెద్దగా ఉన్నా కష్టమే, మరీ చిన్నగా ఉన్నా థింగ్స్ అన్ని పట్టవు కదా అనిపించింది. సో ఇది పర్ఫెక్ట్ గా అనిపించింది అనమాట. దీని ప్రైస్ అయితే వాళ్ళు 50 రూపీస్ చెప్పారు. అది కొంచెం హోల్సేల్ షాప్, ఎక్కువ నెగోషియేషన్ లేదు అన్నారు. అంటే పేర్లు అవన్నీ ఏం గుర్తుండవండి, బేగం బజార్ ఎలా ఉంటుందో తెలుసు కదా అజీజ్ ప్లాజాలో. సో అందుకని ఈ బుట్టలు తీసుకున్నా. అండ్ అలాగే ఇవన్నీ బ్లౌజ్ పీస్లు అనమాట. మొత్తం ఇలా బనారస్ బ్లౌజులు వస్తాయి చూడండి. సో ఇవన్నీ బనారస్ బ్లౌజులు. ఇలా నార్మల్ ప్లెయిన్ బ్లౌజులు కాకుండా ఇట్లా ఈ టైప్లో అయితే బెటర్ కదా కొంచెము అని అనిపించింది, ప్లెయిన్ బ్లౌజులు కాకుండా. సో ఒక్కొక్క దాంట్లో ఏంటంటే ఇలా ఒక బ్లౌజ్ పీస్, ఒక పండు, పసుపు కుంకుమ ఇవన్నీ వేసేసుకోవచ్చు అని ఇది తీసుకున్నా. మనం ఏంటంటే ముందే ఇలా అరేంజ్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ పీస్, పండు తాంబూలం ఏంటంటే లాస్ట్ రోజే పెడతాం కాబట్టి అవి అప్పుడే పెట్టేసుకోవచ్చు. అండ్ పసుపు కుంకుమ ఏం చేస్తా అంటే ప్రతి ఇయర్ మిల్లులో ఆడించిన పసుపు కుంకుమ సెపరేట్గా ప్యాక్ చేయించి ఇస్తూ ఉంటాను. బట్ ఈసారి మాత్రం నేను అలా ఏం ఇవ్వట్లేదు. జస్ట్ పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఇట్లాంటివి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. అంటే కొన్ని డిజైనర్ పసుపు కుంకాలు కూడా దొరుకుతూ ఉంటాయిలేండి. ఇట్లా బుట్ట టైప్లో ఇందులో పసుపు కుంకుమ ఉంటుంది, ఇదో బ్యాగ్ టైప్ ఇందులో ఉంటాయి, ఇదేమో ఫ్లవర్ లాగా ఒక పువ్వు, పసుపు కుంకుమ వక్క అన్ని ఇట్లా ఉన్నట్టు అనమాట. ఇట్లాంటి రకరకాలే దొరుకుతాయి. బట్ లిటరల్లీ నాకు అనిపించేది ఏంటంటే అవేమి మనం యూజ్ చేయము. అందుకనే ప్రతి సంవత్సరం నేనే ప్యాక్ చేసి ఆడించినవి, అంటే ఎటువంటి కెమికల్స్ లేనివి ఆడించినవి నేనే ప్యాకెట్స్ లో ప్యాక్ చేసి స్టేపుల్ చేసి ఇచ్చేదాన్ని పేపర్ ప్యాకెట్స్ లో. సో ఈసారి మాత్రం అలా కాకుండా I'm just giving the పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఇలా ఒక్కొక్కటి పెట్టేసి. అండ్ అలాగే బ్యాంగిల్స్ కూడా మట్టి బ్యాంగిల్స్ ఉంటాయి కదా, వాటన్నిటిని రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలాగా అంటే 4 4 బ్యాంగిల్స్, 4 4 బ్యాంగిల్స్ ని ఇలా టేప్ వేసి కానీ థ్రెడ్ కట్టేసి కానీ ఇలా పెట్టేసాం అనుకోండి, ఇందులోనే ఇలా పెట్టేసేయచ్చు. సో ఇట్లా 4 4 బ్యాంగిల్స్ టై చేసి పెట్టుకున్నాను ఈ బాక్స్ నిండా. సో ఇలా పసుపు కుంకుమ బ్యాంగిల్స్, వక్క ప్యాకెట్లు కూడా ఉన్నాయి. ఒక్క ప్యాకెట్ కాకుండా ఇట్లా వక్క కాయలు వస్తాయి చూడండి, ఇట్లా ఇవి వేద్దామని అనుకుంటున్నాను. సో ఇలా ఒక్కొక్క వక్క, ఇంకా ఆకు, పండు ఇందులో రావాలన్నమాట. సో అన్నీ ఇలాగ సరిపోతాయి. సో భలే బాగా అనిపించింది. బుజ్జి బాస్కెట్ కరెక్ట్గా నేను ఇచ్చే తాంబూలానికి సరిపడా ఉంది అని అనిపించింది. ఇంకా శనగలు కూడా ప్యాక్ చేస్తాం కదా. సో శనగలు, ఆకు, పండు ఈ మూడు ఇందులో వచ్చేస్తే అయిపోయినట్టే.
So ఇదనమాట ఈసారి నేను ఇచ్చే తాంబూలం విత్ return gift. So అదండి ఈసారి నేను ప్లాన్ చేసిన నేను. ఇంకా బ్యాంగిల్స్ అన్నీ అయితే ఆల్మోస్ట్ ఒక కొన్ని అయితే టై చేసేసాను ఇలాగా 4 4 బ్యాంగిల్స్, ఇంకా కొన్ని చేయాలి. అవన్నీ చేసేసి ఇందులో పెట్టేస్తే అవి, ఇవేమో పసుపు కుంకాలు, ఇవి బుట్టలు, ఇవి బ్లౌజ్ పీస్లు, ఇవి చీరలు, అంతే. సో మొత్తానికి ఇక్కడ వరకు అన్నీ అయితే అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకా డెకరేషన్ అదంతా చేసుకోవాలి. ఇంకా డెకరేషన్ ఎలా చేసుకుంటాను ఏంటి అన్నది కూడా ఇంకా నాకే క్లియర్ క్లారిటీ అయితే ఏమీ లేదు. Have to see, చేస్తూ ఉంటే కొత్త కొత్త ఐడియాస్ వస్తూ ఉంటాయి. నేను ఇంకా స్టిల్ ఫిగర్ అవుట్ చేసుకోవాలి. సో కావాల్సినవి అన్నీ అయితే మోస్ట్లీ ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి చేసేసుకోవచ్చు అని అనుకుంటున్నాను. సో ప్రతి ఇయర్ ముందే స్టార్ట్ చేస్తా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్, శారీ డ్రేపింగ్ ఇవన్నీ. ఈ ఇయర్ మాత్రం ఆల్మోస్ట్ లాస్ట్ మినిట్ వరకు చేయలేదు. సో ఇప్పుడు త్వరగా అన్ని స్టార్ట్ చేసి ఏం చేశాను ఏంటి అన్నది కూడా మీతో కూడా షేర్ చేసుకుంటాను. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.